హలో ఫ్రెండ్స్, మా విలేజ్ పొలాలు ఇవి అనమాట. మీరు చూడొచ్చు చాలా క్లియర్గా. ఈరోజు అయితే ఒక ప్రాంతానికి అయితే వెళ్ళి ఉన్నాము. ఆ ప్రాంతంలో చాలా రకమైన ఆ ఫ్రూట్స్ కాయలు మనకి ఈరోజు చూపించబోతున్నాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, మీకు చూస్తే అర్థమైపోద్ది అనమాట. ఈ ప్రతి ఒక్క ప్రాంతాల్లో గ్రామాలు అయితే ఉండవు, మన ఏరియాలో అయితే ఇవి ఎక్కువ మొత్తంలో ఉంటాయి. చూసేద్దాం అవి ఎట్లా ఉంటాయి అనేది చూస్తాను. ఈ చెట్టు అనేది మనకు ముళ్ళులతో చాలా నిండి ఉంటుంది. చూడొచ్చు ముళ్ళు, ఇవన్నీ చెట్టంతా ముళ్ళులతో చాలా పెద్ద పెద్ద ముళ్ళు. ఇవి కోసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి మనం కోసుకోవాలి, ఎందుకంటే ఇందులో ముళ్ళు చాలా బీభత్సంగా ఉన్నాయి. ఆ చెట్టును మొదలుకొని కొమ్మలు మొత్తము ముళ్ళతో పాకి ఉంటుంది అనమాట. మీరు ఆకులు చూసినట్లయితే ఈ ఆకులు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. చిన్నగా ఆకులు అనేది వస్తూ ఉంటాయి. ఒక కాయలు అనేది చాలా చిన్న సైజుగా ఉన్నాయి, చాలా బాగానే కాసాయి అనమాట. ఇవి అద్భుతంగా ఉంటాయి కాయలు తినేదానికి కూడా. మీరు చూడవచ్చు, ఇవన్నీ ముళ్ళు అంటే చాలా ఎక్కువ ఉంటాయి, మనం చూసి బాగా కోసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనకు ఆ పళ్ళు ఉన్నాయి ఇవి, ఈ ఏంటది పళ్ళు. సో ఈ మీ ప్రాంతంలో ఈ కాయలు మీరు ఏమని పిలుస్తారో మరి మీరు చెప్పాలి. సో మా విలేజ్లో అయితే వీటిని మేము చెప్పాలనుకుంటున్నాను, చెప్తాను తర్వాత. మీరు చూడొచ్చు, బాగా కాసింది కదా. ఇవి మనకు వర్షాకాలంలో మాత్రమే ఇవన్నీ పంటలు పండుతాయి, ఈ కాయలన్నీ కాస్తాయి అన్నమాట. వేసవి కాలంలో అయితే మనకు ఉండదు. ఏ ప్రాంతంలో అయినా సరే వర్షాకాలంలో ఈ చెట్టు అనేది బాగా కాసింది. మీరు చూడొచ్చు, చాలా అద్భుతం కదా. ఇటువంటి మొక్కలు మనకు ఎప్పుడైతే ఆ నీళ్ళు ఉన్న ప్రదేశంలో ఎక్కువ నివసిస్తూ ఉంటాయి అన్నమాట. ఇటువంటి మొక్కలు అనేది మీరు చూడొచ్చు, బాగానే కాసింది కాయడం అంటే చూసారు కదా, అద్భుతం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్.